జనరేటర్ ఆన్ చేయమని చెప్పు.
ఏం చెప్పనా?
బాగానే చెప్పాడు.
బాగా చెప్పారు, బాగా. ఆయన నాకంత రాపోలేదులే అమ్మా, ఇక్కడ ఫోటో గ్రూప్ ఫోటో అన్నారు, దాని మీద ఉన్నాము. బాగా బాగుంది మొత్తం, ఏదో అద్భుత లోకంలా చేశారు కదా, మంచిగా బాగా చేశారు కదా. చూడదు కదా ఇలాంటిది అసలు ఉండదు కదా.
Right, okay sir, right.
అంటే మనం కెమెరా వేసుకోవచ్చు. మనోడు చేస్తున్నా.
లేదా పెడదాము అని చెప్పి ఇక్కడ ఐఓటీ ఉంది, జస్ట్ 1 మినిట్ చెప్తాం.
బస్సు ఒక బస్ స్టాప్ దగ్గర వచ్చే ముందు బస్ లోపల అనౌన్స్మెంట్ వస్తుంది. అండ్ ఇక్కడ బస్ స్టేషన్స్లో మన ఎక్విప్మెంట్ ఏ బస్సెస్ ఎప్పుడు వస్తున్నాయి అనేది రియల్ టైంలో అనౌన్స్మెంట్స్ వస్తాయి అన్నమాట. సో ఇక్కడ ఓన్లీ మనం ఏంటి అంటే అడ్వర్టైజ్ జనరేట్ చేస్తాము. సో ఇక్కడ పెట్టుబడి మొత్తం ప్రైవేట్ కంపెనీ వాళ్ళు పెడతాము. అండ్ అడిషనల్ రెవెన్యూస్ మాత్రం ఆర్టీసీ తోటి షేర్ చేసుకుంటాం అన్నమాట. సో ఇలా వాళ్ళకి అడిషనల్ రెవెన్యూ ఒకటి జనరేట్ అవుతున్న కాన్సెప్ట్.
అయిపోయిందండి, ఇచ్చేసారు లోపల.
బయట ఫోటో.
అలాగే అదే ప్రజలతో చెప్పి లోపల.
ఒక మంచి సైంటిఫిక్ ల్యాబొరేటరీ, నూతన రోబోటిక్స్, ఫిజిక్స్, అన్ని రకాల కీ సబ్జెక్ట్స్ మీద ఒక బేసిక్ అవగాహన 6వ తరగతి నుంచే విద్యార్థుల్లో కొంత ఆ జిజ్ఞాస అనేది ఉంటుంది. వాళ్ళకి వేరియస్ టెక్నాలజీస్ మీద ఒక కనీస అవగాహన కోసం మధులేష్ అని మన శృంగవృక్షం ఇక్కడ అబ్బాయి బాగా చదువుకుని బీటెక్, ఎంటెక్ చేసి విదేశీ సహకారంతో ఒక అద్భుతమైన ల్యాబ్ ఆన్ వీల్స్ తయారు చేసి సిఎస్ఆర్ ఫండ్స్ సహకారంతో విద్యార్థులందరికీ అవగాహన కోసం బ్యాచ్లు బ్యాచ్లుగా అట్ ఏ టైం 25 మందికి ఒక 3 గంటల పాటు శిక్షణ ఇచ్చే విధంగా ఒక మంచి మోడల్ని తను ఇక్కడికి తీసుకొచ్చాడు. మన ఆంధ్రప్రదేశ్లో ఇక్కడే ప్రారంభిస్తున్నాం, మన ఉండి నియోజకవర్గంలో. గతంలో తెలంగాణలో చాలా స్కూల్స్లో, ఇతను చేపట్టడం జరిగింది. ఈరోజు మన దగ్గర ప్రారంభిస్తున్నాం. సిఎస్ఆర్ నిధులు, అలాగే కొన్ని చోట్ల ఆ గ్రామంలో ఉన్న పెద్దలు సహకరిస్తే అతి తక్కువ కాస్ట్లో, నామినల్ కాస్ట్లో విద్యార్థులందరికీ ఒక అవగాహన వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నాం. అలాగే రేపు రాబోయే 2 నెలల్లో మన ఉండి నియోజకవర్గంలో ఉన్న జడ్పీ హై స్కూల్స్ అన్నింటిలో కంప్యూటర్ ల్యాబ్ ముందుగా ఏలూరుపాడులో ప్రారంభిస్తాం ఒక 10-15 రోజుల్లో. ఆ తర్వాత వారానికి ఒక స్కూల్ చొప్పున అన్ని పాఠశాలల్లో, అంటే ఎలిమెంటరీ స్కూల్స్ కాకుండా అన్ని హై స్కూల్స్లో కంపల్సరీగా ఈ ల్యాబొరేటరీలు ఆ దాతల సహకారంతోనూ నా స్నేహితుల సహకారంతోనూ ఏర్పాటు చేయడానికి అంకురార్పణ చేశాం. ఏలూరుపాడులో ప్రారంభం అవుతుంది. విద్యార్థులందరికీ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే వారికి కూడా మోస్ట్ మోడర్న్ విద్యని, ఎందుకంటే టీచర్లు మంచి వాళ్ళు ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కొంత ఇబ్బందులు ఉన్నాయి. కంప్యూటర్ ల్యాబ్స్ 1-2 స్కూల్ కన్నా లేవు. సో ఆ కంప్యూటర్ ల్యాబ్స్ కూడా అందరికీ రాబోయే ఖచ్చితంగా మార్చి నెలాఖరు నాటికి అన్ని స్కూల్స్లో కూడా కంప్లీట్ చేసే ఆలోచనతోనే ముందుకెళ్తున్నాం. ఇటువంటి ఈ ఫ్లో ఆలోచన తప్పకుండా పాఠశాలలు అందరూ కూడా ఫాలో అయితే విద్యార్థులకు మంచి అవగాహన వస్తుంది అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ మన ఊరి కుర్రోడు వచ్చిన ఈ మంచి ఆలోచన మన రాష్ట్రంలో కూడా తెలంగాణ మోడల్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.